ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, కష్టాల చివరి దశ ఇది. శుభవార్తకు ముందు కనిపించే 5 సంకేతాలేంటో చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సంకేతాలను తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. ఒకే ఒక్కసారి సాయినాథ్ గురూజీ గారండి, చాలా నమ్మకమైన గురూజీ. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే చిటికలోనే పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా సరే నమ్మకంతో కాల్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9966347447. మాకు కూడా ఎటువంటి చిన్న సమస్యలు వచ్చినా సరే మేము సాయినాథ్ గురూజీ గారిని కాంటాక్ట్ అవుతామండి. మా సమస్య వెంటనే పరిష్కరించబడుతుంది. మీరు కూడా ఇక ఆలస్యం చేయకుండా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ మనసులో ఏదో మార్పు మొదలవుతుంది. నువ్వు చాలాసార్లు అడిగావు, బాబా నా కష్టాలు ఎప్పుడు పూర్తవుతాయి, నేను ఇంకెంతకాలం భరించాలి అని. బిడ్డ, కష్టాలు ముగిసే ముందు ఒక ప్రత్యేక దశ వస్తుంది. అది చివరి పరీక్ష. ఆ పరీక్ష దాటిన వెంటనే శుభవార్త వస్తుంది. నీవు ఇప్పుడు అదే దశలో ఉన్నావు తల్లి, అందుకే ఈ సందేశం నీకు చేరింది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీకు కనపడే 5 సంకేతాల గురించి చెప్తాను తల్లి, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ఒకటవ సంకేతం, సమస్యలు ఒక్కసారిగా ఎక్కువ కావడం. తల్లి, గమనించావా?
కొన్ని రోజులుగా నీకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సమస్యలు ఒకేసారి వచ్చాయి. ఇంట్లో చిన్న గొడవలు, డబ్బు విషయాల్లో ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, మనసులో భయం. ఇది శాపం కాదు, ఇది ముగింపు సంకేతం తల్లి అంటున్నారు బాబాగారు. ఎందుకంటే బిడ్డ, వర్షం పడే ముందు మేఘాలు గట్టిగా కమ్ముకుంటాయి. అలాగే ఆశీర్వాదం వచ్చే ముందు పరీక్షలు గట్టిగా వస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కర్మభారాన్ని ఒకేసారి తీసేస్తున్నాను, అందుకే ఇప్పుడు ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది తల్లి. నువ్వు విరగకపోతే ఇది నీ చివరి ఏడుపు అవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. రెండవ సంకేతం, ఒంటరితనం పెరగడం. తల్లి, ఇటీవల నువ్వు ఇలా అనిపించిందా? నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు, నాకు తోడుగా ఎవరూ లేరు. ఇది కూడా శుభసూచనే తల్లి. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో తప్పు వ్యక్తులను నెమ్మదిగా దూరం చేస్తున్నాడు. నీ కొత్త దశలో వాళ్ళు ఉండకూడదు. కొత్త ఆనందం రావటానికి ముందు పాత బాధలు, పాత మనుషులు బయటకు వెళ్తారు. ఒంటరితనం అనేది శూన్యం కాదు, అది కొత్త ఆశీర్వాదానికి స్థలం అంటున్నారు బాబాగారు. మూడవ సంకేతం, చిన్న చిన్న అద్భుతాలు. తల్లి గమనించు, అనుకోకుండా మంచి మాట విన్నావు, అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఏదో సమస్య చిన్నగా సర్దుకుంది, నీకు ఇష్టమైన దైవనామం ఎక్కడో వినిపించింది. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి బాబా సంకేతాలు. నేను దగ్గరలోనే ఉన్నాను అని చెప్పే సూచనలు. నీ కష్టాల చివరి దశలో దేవుడు చిన్న చిన్న సూచనలతో ధైర్యం ఇస్తాడు. నాలుగవ సంకేతం, కారణం లేకుండా ఏడుపు రావడం. తల్లి, కొన్నిసార్లు నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చావు. ఎందుకు ఏడుస్తున్నావో కూడా నీకు అర్థం కాలేదు. అది బలహీనత కాదు, అది శుద్ధి. నీ లోపల ఉన్న బాధలు బయటకు వస్తున్నాయి. కన్నీళ్లు అనేవి దైవం ఇచ్చిన పవిత్ర జలం. కన్నీరు వచ్చిన తర్వాత మనసు తేలికగా అనిపిస్తుంది. అదే సంకేతం, బాధ ముగింపు దశలో ఉంది అని అర్థం తల్లి. ఐదవ సంకేతం, అకస్మాత్తుగా శాంతి. తల్లి, ఎంత సమస్య ఉన్నా కొన్నిసార్లు నీకు ఇలా అనిపిస్తుంది, ఏమైతే అది జరగని, దేవుడే ఉన్నాడు అని. అది ఓటమి కాదు, అది సమర్పణ. సమర్పణ వచ్చిన వెంటనే ఆశీర్వాదం మొదలవుతుంది. ఎందుకంటే బిడ్డ, నువ్వు నీ భారం దేవుడికి అప్పగించావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కష్టాల చివరి పరీక్ష ఎందుకు వస్తుందో తెలుసా తల్లి?
నీకు ఇవ్వబోయేది చిన్నది కాదు. పెద్ద వరం ఇవ్వటానికి ముందు నిన్ను బలంగా తయారు చేయాలి. పెళ్లి ఆలస్యం, ఉద్యోగం ఆలస్యం, డబ్బు సమస్య, ఇవి అన్నీ నీ సహనాన్ని పెంచడానికి వచ్చిన పాఠాలు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, శుభవార్తకు ముందు కనిపించే మరో 5 సూచనలు ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. 1, పాత పని పూర్తవుతుంది. ఎన్నాళ్ళుగానో ఆగిపోయిన విషయం అకస్మాత్తుగా కదులుతుంది. రెండవది, మంచి వ్యక్తి జీవితంలోనికి వస్తాడు. నీకు సలహా ఇచ్చే, తోడు నిలిచే వ్యక్తి. మూడవది, ఇంట్లో వాతావరణం మారుతుంది. గొడవలు తగ్గి శాంతి పెరుగుతుంది. నాలుగవది, నువ్వు ధైర్యంగా మారుతావు, భయం తగ్గుతుంది. ఐదవది, ప్రార్థనలో ఆనందం పెరుగుతుంది. దైవనామం జపిస్తే గుండెల్లో ఉష్ణం పుడుతుంది. తల్లి, నీ శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు ఎదురు చూస్తున్నది ఏదైనా కావచ్చు. జాబ్ కాల్, పెళ్లి వార్త, ఆరోగ్యం మెరుగుదల, కోర్టు కేసు సర్దుబాటు, అప్పు తీర్చే అవకాశం. ఈ నీ బాబా నీ ప్రార్థన విన్నాడు తల్లి. నీ శుభవార్త నీకు అతి చేరువలోనే ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రాత్రి నువ్వు చేయవలసిన ఒక చిన్న పని ఉంది తల్లి. 1, ఒక దీపం వెలిగించు. రెండవది, 11 సార్లు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని జపించు. మూడవది, నీ కోరికను ఒక్కసారి స్పష్టంగా చెప్పు. నాలుగవది, నా కోసం నువ్వే ఉన్నావు అని చెప్పి నిద్రపో. ఉదయం లేవగానే నీ మనసులో ఒక కొత్త ధైర్యం వస్తుంది. అదే శుభవార్త మొదటి దశ అంటున్నారు బాబాగారు. తల్లి, నువ్వు ఎంత ఏడ్చినా ఎంత భరించినా దేవుడు ఒక్క క్షణం కూడా నిన్ను వదలలేదు. నీ కష్టాల చివరి దశలో ఉన్నావు. ఇంకొన్ని రోజులు మాత్రమే. ఈ సందేశం నీకు చేరింది అంటే నీ శుభవార్త కూడా మార్గంలో ఉంది. నమ్ము, ధైర్యంగా ఉండు, సమర్పించు. త్వరలోనే నువ్వు ఇలా అంటావు, అన్ని కష్టాలు నిజంగా ముగిశాయి, బాబా కాపాడాడు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఎందుకు నీకే ఎక్కువ పరీక్షలో తెలుసా? బిడ్డ, నువ్వు చాలాసార్లు ఇలా అనుకున్నావు, ఇతరులందరికీ బాగానే ఉంది, నాకే ఎందుకు ఇలా? ఈ నీ బాబా చెప్తున్నాడు, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తానో వారినే ఎక్కువగా బలంగా చేస్తాను. బంగారాన్ని మంటల్లో వేయకుండా ఆభరణం చేయలేము. అలాగే నీ ఆత్మను శుద్ధి చేయకుండా పెద్ద వరం ఇవ్వలేను. నీ జీవితంలో రాబోయేది చిన్న ఆనందం కాదు. అందుకే పరీక్ష కూడా గట్టిగా వచ్చింది అంటున్నారు బాబాగారు. కష్టాల చివరి దశలో జరిగే అంతర్గత మార్పు ఏంటో తెలుసా తల్లి? తల్లి, గమనించు.
ఇప్పుడిప్పుడే నువ్వు ఇలా మారుతున్నావు. ముందులాగా త్వరగా కోపం రావడం లేదు. చిన్న విషయాలకు ఎక్కువగా బాధపడడం తగ్గించావు. దైవంపై నమ్మకం పెరిగింది. ఏమైతే అది జరగని అని సమర్పణ వచ్చింది. ఇది ఓటమి కాదు, ఇది విజయ ప్రారంభం అంటున్నారు బాబాగారు. ఎందుకంటే కష్టం మనల్ని మార్చినప్పుడు దైవకృప మన దగ్గరకు వస్తుంది. శుభవార్త ముందు వచ్చే కలలు. తల్లి, ఇటీవల నీకు కొన్ని ప్రత్యేక కలలు వచ్చాయా? ఆలయం కనిపించడం, దీపం వెలుగుతూ కనిపించడం, నీకు ఇష్టమైన దైవం చిరునవ్వుతో కనిపించడం, పూలు, పసుపు, కుంకుమ కనిపించడం, ఇవి మనసు కల్పితం కాదు, ఇవి ఆత్మకు ఇచ్చే దైవ సంకేతాలు. నీ అవచేతనలో ఆశీర్వాదం ప్రవేశిస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. కుటుంబంలో మార్పు చివరి సూచన. ఎంత గొడవలు జరిగినా ఇటీవల కొంచెం శాంతి పెరిగిందా? అది చిన్న మార్పు కాదు, అది పెద్ద వరానికి ముందు వచ్చే సూచన. ఎందుకంటే కుటుంబ శాంతి లేకుండా ఆశీర్వాదం నిలవదు. ఈ దశలో చేయకూడని 3 తప్పులేంటో చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. తల్లి, ఇప్పుడు జాగ్రత్తగా ఉండు. నమ్మకం కోల్పోవడం, ఇప్పుడే విరిగిపోతే వరం ఆలస్యం అవుతుంది. తప్పు నిర్ణయం తీసుకోవడం, కోపంలో బాధలో తీసుకున్న నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది. దేవుడిపై అనుమానం, నా ప్రార్థన వినలేదు అని అనుకోవడం, అదే పెద్ద పరీక్ష. ఈ 7 రోజులు ప్రత్యేకం బాబా చెప్తున్నాడు. రాబోయే 7 రోజుల్లో ఒక చిన్న సంకేతం వస్తుంది. అది ఇలా ఉండవచ్చు: ఒక మెసేజ్, ఒక కాల్, ఒక కల, ఒక మంచి వార్త, ఒక అడ్డంకి తొలగిపోవడం. చిన్నదైనా సరే అది నీ శుభవార్తకు మొదటి అడుగు. ఉదయం లేవగానే చెప్పవలసిన మాట: బాబా, నాకెంత కష్టం వచ్చినా నేను భయపడను, నువ్వు ఉన్నావు. ఈ మాట 9 రోజులు చెప్పు, నీ హృదయంలో ధైర్యం పెరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నీ కష్టాలు ముగింపు దశలో ఉన్నాయి. ఇది కల కాదు, ఇది దైవ హామీ. నువ్వు ఈ సందేశం పూర్తిగా విన్నావంటే నీ మనసులో విశ్వాసం ఇంకా చనిపోలేదు. అదే నీ గొప్ప శక్తి. త్వరలోనే నువ్వు ఇలా చెప్తావు, ఆ కష్టాల కాలం నిజంగా ముగిసింది. బాబా ఆశీర్వాదం నీకు తోడుగా ఉంది. ధైర్యంగా ఉండు, శుభవార్త మార్గంలో ఉంది అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబా గారి మరొక చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.